సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని గురువారం రోజున తోగుట మండలం జప్తిలింగారెడ్డిపల్లి మరియు ఎల్లారెడ్డిపేట గ్రామంలో గ్రామ పంచాయతీ భవనాల ప్రారంభోత్సవం చేసిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. ఇక ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీలు ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తామని, ఇక మన ప్రభుత్వం లేదని అధైర్యపడొద్దని, ఇక ఇప్పుడున్న ప్రభుత్వంపై పోరాటం చేసైనా సరే నిధులు తీసుకొస్తానని, గత ప్రభుత్వంలోని గ్రామ పంచాయతీ భవనాలకు నిధులు ఇవ్వడం వలన ఇక భవనాలు ఇప్పుడు పూర్తి చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, స్థానిక మండల ప్రజాప్రతినిధులు, మండల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమానికి మరి తొగుట మండలం, మిడిదొడ్డి మండలం, మరి దుబ్బాకలో కొన్ని గ్రామాలు కలిపి ఈరోజు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి గ్రామ సర్పంచులు, గౌరవ సర్పంచులు మరి ఈ నెల ఆఖరితోటి వాళ్ళ పదవికాలం ముగుస్తుంది కాబట్టి మరి అన్ని గ్రామాలలో కూడా గ్రామ పంచాయతీలను మరి వారు కట్టిన భవనాలను ప్రారంభోత్సవాలు చేసుకుంటుండ్రు. మరి మా గ్రామ సర్పంచులందరికీ కూడా వారికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు ముందుగా తెలుపుకుంటూ, మరి దుబ్బాక నియోజకవర్గం అంటే ఒక వ్యవసాయం సంబంధించిన రైతులతో కూడుకున్న నియోజకవర్గం. అన్ని మండలాలు కూడా మరి వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం. ముఖ్యంగా మల్లన్న సాగర్ చూసినట్టయితే ఇదే మండలంలో, తోట మండలంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో మరి ఈ ప్రాంత ప్రజలు మరి ఎంతోమంది, చాలామంది పేదవారు మరి ఆకలి చావులతోటి అలమటించి ఎన్నో ఇబ్బందుల పాలై నానా అవస్థలు పడ్డరు. తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఈ ప్రాంతంలో నీరు అందించాలని చెప్పి ఒక మంచి దృక్పథంతో మరి గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మొట్టమొదటి ప్రాజెక్టు మల్లన్న సాగరు. ఈ ప్రాంతంలో మల్లన్న దేవుడు పేరు మీద మల్లన్న సాగర్ దేవుడిని ఈడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంత ప్రజలు ఇప్పటి వరకు చాలా మటుకు మరి కాలువలు కూడా ఒక దాదాపు 50% కాలువలు పూర్తయినాయి. మరి ఇంకా 50% సంబంధించిన మరి కాలువలు కట్టుకోవాల్సిన, తవ్వుకోవాల్సిన పరిస్థితి ఉన్నది అన్ని మండలాలకు కూడా. మరి గతంలో చేసిన పనులు తప్ప మరి ఇప్పటి ప్రభుత్వం మరి వారు పొద్దున్నుంచి సాయంత్రం వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ గారి మీద, మా ప్రజాప్రతినిధుల మీద ఒక కక్ష సాధింపు దృక్పథంతో ముందుకెళ్తూ తప్ప మరి ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి, మరి వాళ్లకు మరి వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు ఉన్నాయి, వాళ్లకు కాలువలు తవ్వాలి, పూర్తి చేయాలి, మరి తవ్విన కాంట్రాక్టర్లకు మరి వారికి పూర్తి చేసే బాధ్యత తీసుకోవాలి, మరి పిలిచి మాట్లాడాలి, కనీసం వాళ్ళకు బిల్లులు ఇవ్వాలని చెప్పి సోయి కూడా లేకుండా నోటికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరుగుతున్నది. మరి దాదాపు 15 రోజుల క్రితం మరి గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పోయి కలిసి స్వయంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి మా ప్రాంత ప్రజలు గతంలో అన్ని ప్రాంతాలలో కూడా మల్లన్న సాగరు, కొండపోచమ్మ నీరు వస్తాయని చెప్పి ఆశతోటి తుకాలు పోసుకున్నారు. నార్లు ఎండిపోతున్నాయి. మరి దున్నుకోవడానికి నీళ్ళు ఇవ్వాలంటే కూడా మరి వాళ్ళు మేమే రావాలి, మేమే ఇవ్వాలి, మా మంత్రులే రావాలి తప్ప అప్పటి వరకు మేము ఇయ్యము, మాకు సమయం ఉన్నప్పుడు వస్తాం తప్ప మీరు చెప్పినప్పుడు రాము అనే ఒక ఉద్దేశంతో మరి గత 15 రోజుల నుంచి కాలయాపన చేసి మరి నిన్న వచ్చి అర్ధరాత్రి వచ్చి కాలువలలో మరి మా ప్రజాప్రతినిధులకు చెప్పకుండానే నీరు వదిలి మరి ఈ ప్రాంత ప్రజల మరి మా గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా అగౌరవపరిచి అర్ధరాత్రి వచ్చి నీళ్ళు వదిలిన సంఘటన నిన్న జరిగింది. మరి దాన్ని అందరూ కూడా రైతులు మరి ఈరోజు ఖండిస్తున్నారు. ఏది ఏమైనా మేము ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉంటాం, రైతుల కోసం పోరాడతాం. రైతులకు ఏ కష్టాలున్నా బీఆర్ఎస్ పార్టీ వాడు పుట్టిందే, కేసీఆర్ పుట్టిందే రైతుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం. ఖచ్చితంగా వారికి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా మరి మేము రైతుల పట్ల పూర్తిగా విశ్వాసంతో వారికి పనిచేసే దిశలో మరి మా పార్టీ పనిచేస్తున్నది. ఎలాంటి ఎన్ని జిమ్మిక్కులు చేసినా మరి ఈరోజు ఎక్కడ కూడా మరి మేము వెనుకకు పోము, ఖచ్చితంగా కొట్లాడతాం.